హాస్పిటల్స్ దగ్గరికి వెళ్తే రిఫరల్ ఇచ్చి వాళ్ళకి మంచి వైద్యం వచ్చేది అధ్యక్ష. ఈ ఎప్పుడైతే ప్రభుత్వంలోకి విలీనం అయిపోయిందో ఏపీఎస్ఆర్టీసీ, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మాకు ఆ పేమెంట్లు ఇవ్వలేదు అంతకుముందు, అందుకని మీకు ఇక్కడ మేము ట్రీట్మెంట్ చేయము, మీరు బయటికి పోండి అంటే వాళ్ళకి పాపం ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి. బయటికి వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే విపరీతమైన ఆ పేమెంట్ డబ్బులు అయిపోతున్న పరిస్థితి కూడా ఉంది, వాళ్ళకి రిఫండ్ రాదు. కాబట్టి రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఏదైతే అంతకుముందు ఏపీఎస్ఆర్టీసీలో ఉండేదో అదే విధంగా ఇప్పుడు కూడా ఫాలో అవ్వాల్సిందిగా మంత్రివర్యులు నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇదివరకు కూడా నేను లాస్ట్ సమావేశంలో కూడా మా మంత్రివర్యులను కూడా, ఆరోగ్య శాఖ మంత్రివర్యులను కూడా అడిగాను అధ్యక్ష.
రాము గారు, గుడివాడ రాము గారు,
ఆయన కూడా చూస్తామన్నారు. ఇప్పుడు ఇద్దరు మంత్రులు పక్క పక్కనే ఉన్నారు కాబట్టి దయచేసి కూడబలుక్కుని రేపు నుంచే అది అమలు అయ్యేటట్టు చూడవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష.
రాము గారు. ధన్యవాదాలు అధ్యక్ష. గత 20 సంవత్సరాలుగా అన్ని రకాలుగా నిర్లక్ష్యానికి గురైన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అందరికీ తెలిసిన నియోజకవర్గం గుడివాడ.